రాష్ట్రంలో గత నాలుగైదు రోజులుగా అయితే ఎండ తీవ్రత పెరుగుతుంది, టెంపరేచర్ కూడా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో సాయంత్రం సమయంలో అక్కడక్కడ వర్షం పడుతుందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, వర్షాలు ఉన్నాయా లేదా మనతో చెప్పడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఎట్లా ఉంది సార్ వాతావరణం? రాబోయే రోజుల్లో ఎట్లా ఉండబోతుంది? వర్షాలు ఏమైనా ఉన్నాయా Telangana కి?
మనకి దక్షిణ ఒడిస్సా, ఉత్తరాంధ్ర కోస్తా తీర ప్రాంతంలో మనకి ఒక ఉపరితల ఆవర్తనం అనేది గత రెండు మూడు రోజులు బట్టి అంతకుముందు ఈ కోస్తా తీర ప్రాంతంలో సముద్రంలో ఉండింది. ప్రస్తుతం అది తీర ప్రాంతంలో దక్షిణ ఒడిస్సా, ఉత్తర కోస్తాంధ్ర తీర ప్రాంతంలో ఈ ఉపరితల చక్రవాత ఆవర్తనం అనేది ఉంది. దీనివల్ల ఏంటంటే Telangana భూభాగం మీద కూడా మనకి అప్పర్ ఎయిర్లో మాయిశ్చర్ అవైలబిలిటీ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇదే సమయంలో మనకి పగటిపూట టెంపరేచర్లు అనేవి Telangana లో ప్రస్తుతం ముప్పై ఒకటి డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీలు, ముప్పై ఆరు డిగ్రీల వరకు కూడా వివిధ ప్రాంతాల్లో పెరుగుతున్నాయి. సో ఈ టెంపరేచర్లు పెరిగినప్పుడు మనకి ఈ కింద నుంచి వేడి గాలులు అనేది పైకి పోవడం, అప్పర్ ఎయిర్లో మనకి మాయిశ్చర్ అవైలబిలిటీ ఉండడం వల్ల క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఈరోజు రేపు కూడా పలు ప్రాంతాల్లో మనకి ఈ సాయంత్రం ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. రో నాలుగైదు జిల్లాల్లో మనకి భారీ వర్షానికి కూడా ఛాన్స్ ఉంది. ఈరోజు మనం ఆదిలాబాదు, కుమరంభీము, అలాగే నిజామాబాదు, కామారెడ్డి, ఈ సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, అట్లాగే మన సిటీలోని కొన్ని ప్రాంతాల్లో ఇంచుమించు భారీ వర్షం వరకు కూడా ఛాన్స్ ఉంది. మోడరేట్ స్పెల్స్, అలాగే ఒకటి రెండు చోట్ల సిటీలోని మూడు జిల్లాల్లో ఇంటెన్స్ స్పెల్స్ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ పాటు ఇంటెన్స్ స్పెల్స్ కూడా పడే అవకాశం ఉంది. సో కొన్ని జిల్లాలకి ఈరోజు yellow alert పెట్టడం జరుగుతుంది.
అంటే ఏ జిల్లాలకు వెళ్ళాలో టీచర్ సార్?
ఈరోజు మనం ఆదిలాబాదు, కుమరంభీము, నిజామాబాదు, అలాగే మన కామారెడ్డి, సిద్దిపేట, ఇటువైపు మన జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ ఈ జిల్లాలకి yellow alert ఇవ్వడం జరిగింది. రేపు కూడా మనకి సెంట్రల్ జిల్లాలు, అలాగే మనకి ఈ ఉత్తర జిల్లాలు కొన్ని జిల్లాల్లో రేపు కూడా వర్షపాతం ఇలాగే నమోదయ్యే అవకాశం ఉంది. ఎల్లుండి నుంచి కొంచెం ఈ సిస్టమ్ మనకి ఈ మనకి దగ్గరగా వచ్చే అవకాశం ఉన్నందున ఈ నెల పదమూడు పద్నాలుగు తారీఖుల్లో ముఖ్యంగా సెంట్రల్ Telangana అలాగే దక్షిణ Telangana లో కూడా భారీ వర్షాలకి ఛాన్స్ ఉంది. ఒక ఐదారు జిల్లాల్లో ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీల్లో ఇంచుమించు మన సిటీలోని మూడు జిల్లాల్లో కూడా భారీ వర్షానికి ఛాన్స్ అయితే ఉంది.
సార్, ఈరోజు రేపు ఎల్లుండి కావచ్చు, అయితే ఆ డే మొత్తం ఎండగా ఉండి సాయంత్రం కల్లా క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షం కురుస్తుందా?
ముఖ్యంగా మనకి వేడిమి ఎక్కువ ఉండటం వల్ల ఈ క్యుములోనింబస్ మేఘాలు అనేవి సఫిషియెంట్గా మనకి వేడిమి ఉండి ఈ వేడిగాలుల కింద నుంచి పైకి పోవడం స్టార్ట్ అయినప్పుడు మనకి మాయిశ్చర్ అవైలబిలిటీ ఉన్న చోటల్లా ఇవి ఏర్పడటం జరుగుతుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మనకి ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో క్యుములోనింబస్ మేఘాలు ఇప్పుడు మనకి నిజామాబాదు, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాదు, అలాగే మన రంగారెడ్డి జిల్లాలో కూడా స్కాటర్డ్గా చిన్న చిన్న క్యుములోనింబస్ మేఘాలు చూస్తున్నాము. ఇవి సాయంత్రం అయ్యేటప్పటికి ఇవి ఇవి కొంచెం ఇంకా కాన్ఫ్లుయెన్స్ అయ్యి రెండు మూడు సెల్స్ ఒక సెల్గా కలిసిపోయి కొన్ని చోట్ల ఇంచుమించుగా భారీ వర్షం మనకి సిటీలో కూడా ఇంచుమించుగా ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల వరకు కొన్ని ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ జిల్లాల్లో మటుకు ఒక నాలుగైదు చోట్ల భారీ వర్షానికి మనకి ఇప్పుడు నిజామాబాదు, ఈ కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సంగారెడ్డి, వికారాబాదు, అలాగే ఇటువైపు మన మహబూబాబాదు, ఇటు జయశంకర్ భూపాలపల్లి ఈ ప్రాంతాల్లో కూడా మనకి ఈ భారీ వర్షానికి ఈరోజు అవకాశం ఉందండి.
భద్రాద్రి సార్, ఈ థర్టీన్ నుంచి ఫోర్టీన్ దక్షిణ కానీ సెంట్రల్ Telangana లో అంటున్నారు. సో అంటే ఏంటి, మనకు ఉపరితల ఆవర్తనంతోనైనా వర్షాలు కురిసేవి?
మనకి సర్క్యులేషన్ అనేది ప్రస్తుతం ఇప్పుడు కోస్తాంధ్ర తీర ప్రాంతంలో ఉన్నది కొంచెం ఇంటీరియర్కి మూవ్ అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల మనకి ఈ బంగాళాఖాతం నుంచి అలాగే అరేబియన్ సముద్రం నుంచి కూడా మరింత మాయిశ్చర్ కలిగిన గాలులు మన ప్రాంతంలోకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ నెల ప పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో ఈ వర్షపాతం మరికొంత పెరిగే అవకాశం అయితే ఉంటుంది.
అంటే especially south and central Telangana.
South and Telangana లో, సెంట్రల్ Telangana, అలాగే పశ్చిమ జిల్లాల్లో ఈ వీటి ఎఫెక్ట్ కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
అంటే హైదరాబాద్లో కూడా ఎఫెక్ట్ ఉంటుంది సార్?
హైదరాబాద్లో కూడా మనము ఈ నెల పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో భారీ వర్షం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
సార్, మనకు భవిష్యత్తులో అంటే రాబోయే ఐదారు రోజుల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఏమైనా ఉందా?
అల్పపీడనంకి అవకాశం లేదండి. అయితే ఈ సర్క్యులేషన్ వల్ల కూడా మనకి సఫిషియంట్ మాయిశ్చర్ అవైలబిలిటీ ఉండి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది.
సో సెప్టెంబర్ చివరి నాటికి ఇంకా ఏమైనా అవకాశం ఉందా? అంటే Telangana వ్యాప్తంగా ఇంకా వర్షాలు పెరిగే అవకాశం ఉందా?
ఈ అల్పపీడనం ఏర్పడుతుందా లేదా అన్నది ఒక నాలుగైదు రోజుల ముందే మనకి ఇండికేషన్ వస్తుంది. సో ప్రస్తుతం అయితే వచ్చే నాలుగైదు రోజుల్లో మనకి అల్పపీడనానికి అయితే ఇండికేషన్ లేదు, కానీ ఈ సర్క్యులేషన్ అనేది కొంత ఇంటీరియర్గా మూవ్ అవడం వల్ల, మనకి దగ్గరగా మూవ్ అవడం వల్ల మరింత మాయిశ్చర్ అవైలబిలిటీ పెరిగే అవకాశం ప్రస్తుతం కనిపిస్తుంది. ఈ పరిస్థితుల వల్ల మనకి పదమూ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో కొంచెం వర్షపాతం పెరిగే అవకాశం ఉంది.
సార్, ఈ ఋతుపవనాల తిరోగమనం స్టార్ట్ అయింది అనుకోవచ్చు అంటే?
ఋతుపవనాల తిరోగమనం ఇంకా స్టార్ట్ కాలేదు. ఎందుకంటే మనకి ఈ రా వాయువ్య రాజస్థాన్ ప్రాంతం నుంచి ఇవి వెనక్కి రావడం స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం మనకి ఆ రాజస్థాన్ సమీపంలోని పాకిస్తాను, గుజరాత్ ప్రాంతంలో ఇంకా మనకి ఈ వాయుగుండం అనేది కంటిన్యూ అవుతుంది. సో ఆ ప్రాంతంలో ఇంకా మాన్సూన్ చాలా యాక్టివ్గా ఉంది. సో మరికొంతకాలం మేబీ అనదర్ వన్ వీక్ వరకు కూడా ఋతుపవనాలు తిరోగమనం అనేది స్టార్ట్ కాకపోవచ్చు అని భావిస్తున్నాం.
ఓకే సార్, వచ్చే రోజుల్లో తుఫాన్లకు ఏమైనా అవకాశం ఉందా? మనకు జనరల్గా అక్టోబర్ నవంబర్ మాసంలో తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉంటుంది.
అక్టోబర్ నవంబర్ మాసాలు మనకి ఈ మాన్సూన్ గాలులు తిరోగమనం స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు మనకి నైరుతి దిక్కు అంటే సౌత్ వెస్ట్ నుంచి వచ్చే గాలులు నార్త్ ఈస్ట్కి మారుతాయి. నార్త్ ఈస్ట్కి మారినప్పుడు ఇవి సైక్లోన్కి డెవలప్మెంట్కి అనుకూలమైన గాలులుగా భావిస్తాము. సో ఈ ప్రా ఈ సమయంలో మనకి అండమాన్ నికోబార్ దీవుల సమీపంలో అల్పపీడనాలు ఏర్పడినట్టయితే అవి బలపడి తుఫాన్లుగా మారడానికి ఈ ఆ రెండు నెలల్లోని వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సో మనకి అండమాన్ నికోబార్ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడిన తర్వాత ఏర్పడే ఏర్పడిన తర్వాత ద తదుపరి అది సైక్లోన్గా మారుతుందా లేదా, మారితే ఏ రాష్ట్రానికి ఈ దగ్గర అది తీరాన్ని దాటుతుంది, ఏ రాష్ట్రాల మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది అన్నది మనం అవి ఏర్పడిన తర్వాత మటుకే చెప్పగలం.
Thank you. చూశారు కదా, ఈరోజు రేపు క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడి పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఆ జిల్లాలకు సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ కూడా ఇచ్చినట్లయితే చెప్తున్నారు. ఇక పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో అయితే మధ్య Telangana అలాగే దక్షిణ Telangana లో భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.